Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఓ చిన్న ముచ్చటతో మీ ముందుకు వచ్చేసాను. ముచ్చట్లోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక సుబ్బారావు పాపం దానం చేయడం అలవాటుగా మార్చుకున్నాడు. అదే వీధిలో ఒక బిచ్చగాడు ప్రతిరోజు టంచన్గా తప్పకుండా సుబ్బారావుకు కనిపిస్తూ వెళ్ళేవాడు. సుబ్బారావు రోజు దానం చేయకుండా ప్రతీ నెల మాత్రం టంచన్గా ఒక 100 రూపాయలు ఆ భిక్షగాడికి ఇచ్చేవాడు. ఆ భిక్షగాడు చేతులెత్తి నమస్కారం చేస్తూ వెళ్ళిపోయేవాడు. అలా కొన్ని నెలలు గడిచాయి. అనుకోకుండా సుబ్బారావు ఆ భిక్షగాడికి 100కు బదులుగా 50 రూపాయలు ఇవ్వడం మొదలుపెట్టాడు. పోనీలే, వచ్చిందే సరిపోతుంది అనుకున్నాడు ఆ భిక్షగాడు కూడా. మంచివాడే కదూ. అలా కొన్ని నెలలు గడిచాయి. ఆ తర్వాత సుబ్బారావు ఈసారి 20 రూపాయలు తీసిచ్చాడు. భిక్షగాడికి కాస్త కోపం వచ్చింది. వెంటనే అడిగాడు, ఏంటండి అందరికన్నా మీరే చక్కగా దానాలు చేస్తారు అనుకుంటే ఇలా చేస్తున్నారు అన్నాడు. సుబ్బారావు నవ్వుతూ ఏమైంది అన్నాడు. మొదట 100 రూపాయలు ఇచ్చేవారు మహాప్రభువులు, ఆ తర్వాత 50 రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు ఏకంగా కేవలం 20 రూపాయలే ఇస్తున్నారు. ఇంతకీ ఏమిటి, ఎందుకు అని అడిగాడు ఆ భిక్షగాడు. ఏం లేదయ్యా, క్రమక్రమంగా పిల్లలు పెరుగుతున్నారు కదా, నా ఖర్చులు పెరుగుతున్నాయి, జీతమేం పెరగట్లేదు, అందుకే ఇలా చేస్తున్నాను అన్నాడు. భిక్షగాడు అడిగాడు, ఇంతకీ మీకెందరండి పిల్లలు అని. నాకు ముగ్గురు పిల్లలు అన్నాడు సుబ్బారావు. అంతే, వెంటనే భిక్షగాడు ఒంటికాలుపై కోపంతో చిర్రుమని లేచాడు. అర్థం కాలేదు సుబ్బారావుకు, ఏంటి అన్నట్టుగా చూశాడు. ఇది న్యాయమేనా? నాపై పెట్టే ఖర్చు ద్వారా మీరు బ్రతకడం న్యాయమేనా అంటూ అన్నాడు బిచ్చగాడు. అదేంటయ్యా అన్నాడు సుబ్బారావు. అది నాకివ్వాల్సిన డబ్బు, కేవలం నాకే చెందాలి, నాకిచ్చే ఖర్చుతో మీరు బ్రతుకుతున్నారు అన్నాడు రుబాబుగా ఆ భిక్షగాడు. అంతే, సుబ్బారావు ఆశ్చర్యపోయాడు. ఇంతకీ కథలో నీతేమిటండి? సహాయం చేయాలి, కాకపోతే హక్కుగా భావించే వారికి సహాయం చేయకూడదు. అలాంటి వాళ్ళని గమనిస్తూ సహాయం చేద్దాం, ఆనందంగా ఉందాం. ఇదండి ఈరోజు చిన్ని ముచ్చట. నచ్చితే మీకు తెలిసిందే, లైక్, కామెంట్, వీలైతే ఒక సబ్స్క్రైబ్. నేను మీ పవన్ కుమార్ పెంటు.